హాయ్ అండి, నమస్తే, welcome back to Shivani kitchen. ఈరోజు వీడియోలో నెల్లూరు పప్పుల్స్ని చాలా టేస్ట్గా, కమ్మగా, చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దోశలోకైనా, రైస్లోకైనా, ఇడ్లీలోకైనా సూపర్ టేస్ట్గా ఉంటుంది. అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక టీ గ్లాస్ అంత వరకు కందిపప్పు వేసుకోండి. ఇది నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. కందిపప్పుని రెండుసార్లు బాగా కడిగి అందులోకి రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని ఇప్పుడు కారం తగ్గట్టుగా పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలని ఇలా తుంపుకొని వేసుకోండి. మీరు ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్స్ట్రానే కూడా వేసుకోవచ్చు. అలాగే రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత బాగా పన్నెండు టమాటాలు ఒక మూడు నుంచి నాలుగు వరకు తీసుకొని కట్ చేసి వేసుకొని ఇందులోకి కాల్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసి బాగా ఉడికించండి. నూనె వేయడం వల్ల కందిపప్పు అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉడికించాక ఇప్పుడు ఇందులోకి ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. ఆల్రెడీ మనం టమాటాలు వేసున్నాం కాబట్టి పులుపు అనేది సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించామంటే చింతపండులో ఉన్న పచ్చిదనం తగ్గిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఐదు నిమిషాల పాటు ఉడికించాక ఇప్పుడు పప్పుని బాగా ఎనపండి. ఇలా చక్కగా ఎనుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పప్పులోకి వాటర్ అనేది ఒక రెండు మూడు గ్లాసుల వరకు వేసుకోండి. pappulusu అనేది కాస్త పలచగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇప్పుడు తిరమాత వేయడానికి ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసేసుకొని ఆవాలు కాల్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కాల్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఆవాలు మెంతులు బాగా వేగాలి. బాగా మంచి అరోమా వచ్చిన తర్వాత అందులోకి ఒక ఎండుమిరపకాయ తుంపుకోండి, రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా వేసుకొని బాగా వేగనివ్వండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. అలాగే రెండు వెల్లుల్లిపాయల్ని దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగాలి. లైట్గా బ్రౌన్ కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి లాస్ట్లో ఒక రమ్మ కరివేపాకు వేసుకొని బాగా చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో దించబోయే ముందర ఇంగువ పొడిని కాల్ టీ స్పూన్ వరకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక పక్కన స్టవ్ పైన pappulusu ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఈ తిరగమాతని అందులో వేసేసుకొని ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు బాగా తెల్లనివ్వండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కాస్తంత కొత్తిమీర వేసుకొని బాగా చక్కగా తెల్లనివ్వండి. ఈ తెల్లే సమయంలో ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని కాల్ టీ స్పూన్ వరకైనా వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు తెల్లనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎందులోకైనా సూపర్ టేస్ట్గా ఉండే నెల్లూరు pappulusu రెడీ అయిపోయింది. చికెన్ కర్రీస్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కానీ, తాలింపులు చేసుకున్నప్పుడు సైడ్ డిష్ కానీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరెన్నో ఈజీ రెసిపీస్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.